నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ యూట్యూబ్ ఇంత వాస్ట్గా పెరిగిన తర్వాత రకరకాల పరిహారాలు ఎలా చేసుకోవాలి అనేది చెప్తూ ఉన్నారు.
శ్రీమాత్రే నమః. ఉమ్. అవునమ్మా.
ఎవరికి నచ్చిన వాళ్ళని వాళ్ళు చక్కగా ఫాలో చేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ వాళ్ళకు పనులు అయితే కొంతమంది కమెంట్స్ పెడుతున్నారు, మాకు ఈ పని అయింది, మీరు ఈ పరిహారం చెప్పారు, బాగా పనిచేసింది.
ఉమ్, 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 ఉమ్,
కొంతమంది అదే పనిగా మరి వాళ్ళు పరిహారాలు చేస్తారా, చేసిన తర్వాత నిజంగా పని చేయవా, కావాలని కమెంట్స్ పెడతారా, నిజంగానే పనులు అవ్వట్లేదా అనేది అర్థం కానటువంటి పరిస్థితి.
ఉమ్, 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 ఉమ్,
సో ఇక్కడ ఏం జరుగుతుంది సార్? ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా ఎందుకు మాకు అవ్వట్లేదు అనే వాటికి ఏంటి సార్ సమాధానం?
ఉమ్. ఇక్కడ మీరు అన్నట్టుగా కొంతమందికి నిజంగా నవ్వదు, కొంతమంది కావాలని కామెంట్స్ పెడుతుంటారు, కొంతమంది అంటే ఇంక వాళ్ళకి ఏం పని పాటు ఉండదు, ఊరికే ఏదో సరదాగా పెడతా ఉంటారు.
అవ్వదా? కావాలని పెడతాం
అదొక అదొక ఆలోచన, అదొక.
సరదానాది.
అయితే నేను చూసి నవ్వుకుంటుంటా, కొంతమంది పెడుతుంటారు కదా వేరే వేరే ఛానల్స్లో వాటి వీటి చూస్తుంటాం కదా. అయితే నేను చెప్పేది ఒకటి అంటే సిన్సియర్గా మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఎవరి గురించి అంటే సిన్సియర్గా సిన్సియర్గా ట్రై చేసే వాళ్ళకి ఎందుకు అవ్వట్లేదు అనే దాని గురించి చెప్తాను నేను.
సిన్సియర్గా ట్రై చేసిన వాళ్ళకి షూర్
సింపుల్ అమ్మ, ఏం లేదు. ఇప్పుడు ఇక్కడికి నేను వద్దాం, ఇప్పుడు ఇంటి నుంచి ఇక్కడ నేను బయలుదేరాను ఉదాహరణకి, నడుచుకుంటూ వస్తున్నాను. ఒక నాలుగు అడుగులు వేసి మళ్ళీ ఒక నాలుగు వెనక్కి నడిచాను. ఎప్పటికి వస్తాను ఇక్కడికి నేను?
ఎప్పటికీ రారు, అక్కడే ఉంటారు.
ఎందుకు అక్కడే ఉంటా. ఎందుకు మరి పూజా విధానాలు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే కొన్ని మనిషి పాటించట్లేదు. ఇప్పుడు పూజ చేస్తున్నాడు, ఒక నామము సంథింగ్ ఏదో పెట్టుకున్నాడు, దాని ఫలితం అంటూ ఒక ఒక వంద రూపాయలు అనుకోండి, కాసేపు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఒక హండ్రెడ్ రూపీస్ ఆఫ్ పుణ్యం వచ్చింది అనుకుందాం మీకు. కొన్ని పాటించాల్సిన కొన్ని ఉంటాయి. అంటే అట్లాగా ఇంట్లో కొన్ని పాటించాలి, లేడీస్ బయట ఉన్నప్పుడు అదొకటి, కలుపుకోకూడదు.
కలుపుకోకూడదు,
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నార్మల్గా మనం టాయిలెట్కి వెళ్తాం కదమ్మా, మీరు కాళ్ళు కడుక్కోకపోతే ఈ పుణ్యం ఖర్చు అయిపోతుంది తెలుసా. మీరు పూజ చేసే పుణ్యం
కాళ్ళు ఖచ్చితంగా కడుక్కోవాలి,
కడుక్కోవాలి, అశౌచం కదమ్మా. అది ఎంతమందికి తెలుసు?
అసౌచమే.
ఎక్కడ పడితే అక్కడ పూజ చేస్తుంటారు, అలా కాళ్ళు కడుక్కుండా వచ్చేస్తుంటారు. అది చాలా పెద్ద దోషం. ఇట్లా ఒకటి రెండు కాదు. ఇప్పుడు మీరు దేవతకు అర్పించకుండా తింటే అది కూడా పుణ్యం ఖర్చు అయిపోతుంది తెలుసా మీకు.
ప్రతిరోజు అర్పించాలి, పెట్టాలి.
భగవంతుడు గంగాదేవిని స్మరించకుండా స్నానం చేస్తే కూడా ఖర్చు అయిపోతుంది పుణ్యం. ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే భూదేవిని నమస్కరించుకోకుండా మీరు గనక ఏదైతే చేస్తారో వెంటనే టక్కడక్కడ నడుచుకుంటుంది, దానివల్ల పుణ్యం ఖర్చు అయిపోతుంది, ఖచ్చితంగా అయిపోతుందమ్మా. ఇట్లాగా ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి ప్రతి మనిషికి కూడా. ఇవి తెలియకుండా జరిగేటువంటి కొన్ని వాటి వల్ల ఈ పూజ చేసిన ఫలితం ఇలా అయిపోతూ ఉంటుంది. అంటే ఒక దానికోసం మీరు డబ్బులు పెట్టుకున్నారు, వేరే వాటి కోసం ఖర్చు అయిపోతుంది, ఈ డబ్బులు దీనికి సరిపోవు, అందుకే మీకు ఆ సంకల్పం నెరవేరు. ఒకటి. రెండవ పాయింట్ చెప్తాను చూడండి. ఇప్పుడు పూజ చేస్తారు, పూజ చేసేటప్పుడు చేసే తీసుకునే విధానాల్లో శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే, మీరు పూజ చేసేటప్పుడు గబాలను ఎవరి మీద అరిచారనుకోండి, మూడు రోజులు మౌనం పాటించి ముండనం చేయించుకోవాలి.
గుండు చేయించుకోవాలా?
చెప్పారు. స్త్రీలకు కాదు, పురుషుడికి.
అదే పురుషులకి
అసలు స్త్రీ అసలు గుండు చేయించుకోకూడదు. చాలామంది తెలియక చేయించుకుంటుంటారు, చేయించుకోకూడదు. మూడు కత్తెరలు మాత్రమే ఇవ్వాలి, చేయించేసుకోమని చెప్పింది శాస్త్రం. మూడు రోజులు బాధపడమని చెప్పింది అయ్యయ్యో అని. ఎందుకంటే ఒక అతిథి అతిథి మన ఇంటికి వచ్చినప్పుడు అతని ముందు మనం అరుస్తాం అమ్మ, అసలు
అసహ్యంగా ఉంటుంది కదా,
అసలు అసహ్యంగా ఉండడం ఏంటి, ఎంత ఇది అసలు. అక్కడ వచ్చి దేవతా స్వరూపం వచ్చి అక్కడ ఉంది, నువ్వు పూజ స్టార్ట్ చేసావు, నువ్వు ఇంట్లో వాళ్ళని కేకలేస్తూ ఉంటే నీకు అక్కడ నీకు దేవతా స్వరూపం ఎందుకు నీకు కరుణిస్తుంది చెప్పండి.
అవును,
అదొకటి. రెండవది, పూజ మనం చేసాము కానీ బయటికి రాగానే మనం చేసేటువంటి కొన్ని కొన్ని దుష్ప్రచారాలు కావచ్చు, ఒక వ్యక్తి మీద నెగిటివ్గా మాట్లాడడం కావచ్చు, ఆలోచించడం కావచ్చు, వీటితో పుణ్యం ఖర్చు అయిపోతుంది. పూజ అనేది ఒక పుణ్యం తెచ్చుకుంటున్నావు, ఒక గెయిన్ చేసుకున్నావు, నువ్వు కొన్ని పాయింట్స్ గెయిన్ చేసుకున్నావు.
అయిపోతుంది.
ఈ పాయింట్స్ నువ్వు ఇంకో ద్వారా ఖర్చు చేసేస్తున్నావు, ఎక్కడ నీకు ఫలితం వస్తుంది?
రైట్
ఇది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. నువ్వు ఎక్కడ ఖర్చు చేసేస్తున్నావు ఈ పాయింట్స్ని తీసుకెళ్ళి, ఇది చాలా ముఖ్యమైనది. ఇంకోటి ఏంటంటే, చేస్తాం పూజ, అవుతుందో లేదో, చేస్తున్నాం కానీ అవుతుందో లేదో, అవుతుందో లేదో, అవ్వదేమో అవ్వదేమో, అవ్వకపోతే ఏంటి, అవ్వకపోతే ఏంటి, అవ్వకపోతే ఏంటి అని మనం తెలుస్తుంది. అదొక మంత్రంగా పనిచేస్తుంది.
రైట్
నువ్వు అరగంట సేపు ఒక మంత్రం చదివావు, మిగతా ఇరవై మూడున్నర గంటల్లో ఓ పది గంటలు పడుకున్నా, మిగతా ఇరవై మిగతా ఒక పదమూడు గంటలు పన్నెండు గంటల్లో నువ్వు మాటి మాటికి అదే చాంటింగ్ చేస్తే నీకు ఏది ఎక్కువగా బలంగా పనిచేస్తుంది.
కరెక్ట్
ఒకటి. ఇంకొకటి, విధానం తెలియదు చాలామందికి, పూజ చేసే విధానం తెలియదు. మీరు అనొచ్చేమండి భగవంతుడికి ఎలా చేసినా అవుతుంది, అవుతుంది అవ్వదని కాదు, కానీ విధానంలో చేస్తే ఒక సిస్టమ్ మీరు స్టార్ట్ చేయాలంటేనే దానికి ఫస్ట్ నొక్కాలి, దాని తర్వాత దాన్ని మళ్ళీ కోడింగ్ ఉంటే ఏదైనా దాన్ని తీయాలి, పాస్వర్డ్ ఉంటే పాస్వర్డ్ తీయాలి, అందులో మళ్ళీ ఎందులోకి వెళ్ళి ఆ ఫొటోస్ ఉన్నాయా, ఆ సిస్టంలో ఎక్కడుందో అక్కడికి వెళ్ళి నొక్కాలి, ఏ డ్రైవ్లో తీయాలి, ఇన్ని ఉంది కదా, మీరు గబుక్కన ఓపెన్ చేయగలుగుతారా?
కరెక్ట్. పాస్వర్డ్ ఉంటే పాస్వర్డ్ కొట్టాలి. అవును అవును. ఏ డ్రైవ్లో ఉందో వెళ్ళాలి. అవును అవును అవును. మరి పూజ
అలాగే పూజ కూడా అంతే. పూజ కూడా మీరు పూజలో పూర్వ వైభవాన్ని ఏ కర్మ చేయడం ద్వారా జనిస్తుందో దాని పేరు పూజ. పూర్వ వైభవం ఏ కర్మ చేయడం ద్వారా జనిస్తుందో దాని పేరు పూజ అని చెప్పారు. అందులో దీపాద దీపారాధన ద్వారా కొన్ని కర్మలు చెప్పారు. అంటే మీకు శని సంబంధించిన దోషం పోవాలి నల్ల నువ్వులతో. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే మిస్టేక్, ఇప్పుడు మార్గశిర మాసం రాబోతుంది కదా, నువ్వుల నూనెతో పెట్టకూడదు మార్గశిర మాసంలో దీపం ఎట్టి పరిస్థితుల్లో.
అవునా?
దీ నూనె అసలు మీరు పూజకు ముందు నూనె అసలు వంటకి అంటే తినడానికి వాడకూడదు, వాటిలో ఓన్లీ నెయ్యితోనే పెట్టాలి, నెయ్యితోనే పెట్టాలి.
నెయ్యితో పెట్టాలి. నెయ్యిని ఎఫోర్డ్ చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
చేయలేని వాళ్ళు ఇంకా కొబ్బరి నూనెతో పెట్టడమే.
కొబ్బరి నూనెతో పెట్టుకోవచ్చు.
నువ్వులు
అసలు ఈ నూనెలో ఒక బొట్టు ఆవు నెయ్యి వేసినా కూడా అది శుద్ధం అవుతుందని ఇట్లాంటి మాటలు వింటాం కదా.
ఏదో కొన్ని ఒరిజినల్ అయితే అంటుంది అంటుంటారు, అవుతుంది అంటుంటారు. అదొకటి మెయిన్గా పాటించాలి. ఇంకోటి ఏంటంటే ఈ ధూపం దీపం పద్ధతి తెలుసుకోవాలి.
ఎలా చేయాలి
ఈశ్వరుడు విషయం వేరు, ఇలా అభిషేకం చేసినా ఆయన తీసేసుకుంటాడు, బాలాశంకరుడు కాబట్టి.
ఆయన అసలు అల్టిమేట్ కదా.
ఈ పద్ధతి ఎందుకంటే సిస్టమేటిక్ తెలియకుండా మీరు ఒక సిస్టమ్ని ఆపరేట్ చేయలేరు, ఒక కంప్యూటర్ని ఆపరేట్ చేయలేరు.
Right sir, right
ఈ పూజ అంటే దేవతను తీసుకొచ్చి మీ కోరికని నెరవేర్చుకోవాలనుకుంటున్నప్పుడు మీరు ఎంత పద్ధతిగా ఉండాలని తెలుసుకోవాలి.
correct correct right sir, <laughs> right.
అది
ఇవన్నీ కూడా పాటించుకుంటూ ఉండాలి. అలాగే ఇంకా ఏమైనా నిత్యదా
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మీరు మీ సంకల్పానికి మీరు చేసేది సరిపోవట్లేదని కూడా అర్థం ఒక్కోసారి. ఇప్పుడు నాకు ఉదాహరణకి నేను ఏదో ఇల్లు కట్టుకోవాలనుకున్నాను అనుకున్నాను, ఇండివిజువల్ హౌస్ పెద్దది కట్టుకోవాలనుకుంటున్నాను, నా సంకల్పం ఉంది, నేను దానికోసం ఈ వారాహి అమ్మవారినో లేకపోతే ఏ అమ్మవారినో చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయక అనే మంత్రం చేస్తున్నా. ఈ మంత్రానికంటే ఒక శక్తి ఉంది, దీనికి ఒక వైబ్రేషన్ ఉంది. ఇది పుణ్యం సంపాదించడానికి నాకు ఒక గృహం కావాలంటే దీనికంటూ ఒక శక్తి ఉంది. ఇది ఎంతసేపు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, మన సంకల్పం తీరే వరకు చేయాలి. నువ్వు కొన్ని రోజులు చేసేసి నాకు రాలేదు కాబట్టి నేను వదిలేసానంటే అట్లా అట్లా కుదరదు.
అట్లా కుదరదు, చేయవలసిందే.
నీకు తెలియదు కదా, నీకు ఎంత పాపం అడ్డుపడుతుందో నీకు తెలియదు. నీకు అసలు పూజ ఎందుకు చేస్తారు సర్వసాధారణంగా? ఒక కోరిక, సంకల్పం, ఒక ఒక కామ్యం, కామ్యం నెరవేరడానికి నువ్వు పూజ చేసేటప్పుడు ఆ కామ్యం నెరవేరకుండా అడ్డుపడడానికి ఒక పాపం ఉంది. ఆ పాపముని కరిగింపజేసి ఈ పుణ్యం అక్కడ పనవ్వాలి. అంటే ఎంత, ఒక బ్యాంకులో మనం అప్పు తీసుకుంటేనే క్లియర్ అవ్వాలంటే అక్కడ నీకు బ్యాలెన్స్ ఎంత ఉందో చూస్తాడు. నీకు ఎంత ఉందండి, సెటిల్ చేసుకుంటున్నారా, ఒక పది లక్షలు ఉంది, సరే ఇంత సెటిల్ చేయండి, ఇవన్నీ లెక్కలు ఉంటాయి.
కరెక్ట్.
మరి అక్కడ లెక్కలు ఉన్నాయి, నీకేం తెలుసు నువ్వు పూజని నాకు పని పని చేయలేదు, ఫలితం రాలేదని అంత ఈజీగా
చాలా ఈజీగా మీరు చెప్పేవే అసలు ఆ కమెంట్స్ వింటే ఆశ్చర్యం అనిపిస్తుంది. మీరు చెప్పేవేం అవ్వట్లేదండి, చాలా సింపుల్ గా చెప్తుంటారు.
అవ్వట్లేదండి చెప్తుంటారు.
ఏం చేస్తున్నావు నువ్వు, చెప్తున్నా బాపుని.
ఏం చేస్తున్నాను అదే కదా, నువ్వు నీ పూర్వజన్మల్లో ఎన్ని ఎన్ని కర్మలను అడ్డుపడుతున్నాయి ఎట్లా తెలుసు.
యా.
ఇంకోటి ఏంటంటే ఇంకొక ముఖ్యమైన పాయింట్ చెప్తాను చూడండి. ఎప్పుడు కూడా పూజ చేసుకున్న తర్వాత ఆ పూజా ఫలితాన్ని ఈశ్వరుడికి అర్పించేసేయాలి. ఇచ్చేస్తే అది ప్రసాదంగా మారి అది బో ఇంకో కొన్ని రెట్లు ఫలితం మనకు వస్తుంది. ఇది ఫస్ట్ చేయాలి మనం.
సో ఈ పూజ చేసుకున్నానంటే అది ఈశ్వర అనుగ్రహం అనుకోవాలి,
ఈశ్వరానుగ్రహం ఈశ్వరుడికి అర్పించేసేయాలి, చేయాలి.
చేయాలి, ఖచ్చితంగా తెచ్చుకోవాలి.
యా, ఏదో ఉంది అక్కడ.
అవ్వట్లేదంటే ఏదో ఉంది ప్రాబ్లం, ఏదో ఉంది, దాన్ని సార్ట్అవుట్ చేయాలి. కానీ దేవుడి మీదనో పూజ మీదనో చెప్పిన వాళ్ళ మీదనో ఎవర్షన్ పెంచుకుంటే వచ్చేది నష్టం, వచ్చేది మనకు కాదు, లేకపోతే దైవానికి అసలే కాదు.
ఎగ్జాక్ట్లీ మనకు
<laughs> Right sir, thank you so much sir.
Exactly exactly.
నమస్తే.
శ్రీమాత్రే నమః.